నెల్లూరు జిల్లా కావలిలో లక్షకు 6,000 ఇస్తామంటూ కోట్లు దండుకున్న కుంభకోణంలో విస్తుపోయే విషయాలు వెలుగుచూస్తున్నాయి. నిందితుడు సుభాని మనీ స్కీమ్ ముసుగులో వసూళ్లు చేయటం అలవాటుగా మర్చుకున్నట్లు తెలుస్తోంది. ఈ కుంభకోణం గురించి పోలీసులకు ముందే తెలిసిన విమర్శలున్నాయి. మనీ స్కీమ్ ముసుగులో నెల్లూరు జిల్లా కావలిలో జరిగిన కుంభకోణంలో బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. నెల నెల లక్షకు 6,000 ఇస్తామంటే బంగారం కుదువ పెట్టి డబ్బులు కట్టామంటూ వాపోతున్నారు. మరోవైపు ఈ కుంభకోణంలో పోలీసుల హస్తం ఉందనే ఆరోపణలు జోరుగా సాగుతున్నాయి. కుంభకోణంలో ప్రధాన సూత్రధారిగా ఉన్న సుభాని తెలివిగా పోలీసులు, రెవెన్యూ సిబ్బంది బంధువులను ఏజెంట్లుగా పెట్టుకుని కోట్లు దండుకున్నాడు. మూడేళ్లుగా నడుస్తున్న ఈ వ్యవహారంపై అధికారులు కన్నేయకపోవడం విస్మయం కలిగిస్తోంది. నిందితుడు సుభాని గతంలోనూ ఇలాంటి మనీ స్కీమ్ల పేరుతో జనాన్ని ముంచాడు. పల్నాడు జిల్లా నరసరావుపేట 10 ఏళ్ల క్రితం లెక్చరర్గా జీవితం ప్రారంభించిన సుభాని 2014లోనే మనీ స్కీమ్ పేరిట ఓ మహిళ నుంచి 80 లక్షలు వసూలు చేశాడు. అక్కడి పోలీసులకు ఫిర్యాదులు అందటంతో పరారయ్యాడు. ఆ తర్వాత తెలంగాణ, బళ్ళారి, పూణే, చెన్నైలోనూ మోసాలు చేశాడు. ప్రతి చోట పోలీస్ కేసులు నమోదవటంతో చివరికి కావలికి మకా మార్చాడు.
వాళ్ళు అనుకుంటుంటే 110 రూపాయలు వడ్డీ వస్తుందని ఆశపడి మేము కట్టాం. నేను కట్టేది కాక 4 రూపాయలు కానీ తెచ్చాను నా బిడ్డల్ని. ముత్తూట్ ఫైనాన్స్లో నగలు పెట్టి తెచ్చి కట్టాం సార్. 77 లక్షలు సార్. నా డబ్బులు తిరిగేసి కట్టాము. ఒక 3 వారాలు డబ్బులు వచ్చినాయి నాకు. బయట నుంచి తెచ్చాను సార్ 20 లక్షలు, 105 రూపాయలు లెక్కన వాళ్ళకి డబ్బులు కట్టాం సార్. ఇదంతా ఉంచాము సాయం చేయండి ఎమ్మెల్యే గారు.
మా ఊరు మనిషి, మా వాళ్ళ మనిషి కట్టిస్తుంటే మేము ఇట్లా అని చెప్తే కట్టాము. 3 లక్షలు కట్టాము. వాటిలో మనకి ఏంటంటే 1 లక్ష వచ్చాయి, ఇంకా 2 లక్షలు రావాలి సార్. ఇప్పుడు వచ్చి అడిగితే మీకు కేసు పెడుతుంది, ఇది ఇట్లా పైసలు పోలీస్ ద్వారా వచ్చేస్తలే మన పైసలు మనకి ఎక్కడ బాబు అని చెప్తున్నారు.
అయితే సుభానీ మోసంపై 2 నెలల క్రితమే ఫిర్యాదులు అందినా పోలీసులు స్పందించలేదని తెలుస్తోంది. ఈ కుంభకోణంతో సంబంధం ఉన్న పోలీసు అధికారులు కొందరు బదిలీ అయ్యారని తెలిసింది. కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి జోక్యంతో ఈ నెల 1న విచారణ మొదలైంది. కార్యాలయంలోని ల్యాప్టాప్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 1378 ఖాతాల్లో 98 కోట్లు పడినట్లు లెక్కలు ఉన్నాయి. పలుచోట్ల స్థలాలు కొనుగోలు చేసినట్లు డాక్యుమెంట్లు సైతం లభించాయి.